శత్రుబుద్ధివినాశాయ దీప నవానాం గ్రహాణాం గ్రహణచక్రాణామత్యంతానుకూల్యఫలసిద్ధిరస్తు. శ్రీమాదిగుప్తదేవాస్థానం సర్వపాపశోధంతి సర్వవందే సమోద్వానం విద్యారంభే వివాహే చ ప్రవేశే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నేశ్వరస్వైః సర్వవిఘ్నస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళ మాంగళ్యే వాటి రాజరాజ మహాదస్య దేవతా బ్రహ్మ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మ దేవతా బ్రహ్మ శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మక దుర్గా అవతరిక నవచంద్రికా శ్రీ గాయత్రి మాత దేవతా బ్రహ్మ గురు దత్తాత్రేయ దేవతా బ్రహ్మ మాట్యానేశ్వర దేవతా బ్రహ్మ సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అందరు ఇష్టదేవునికి, మీ ఇంటి దేవునికి, అమ్మకు నాన్నకు నమస్కారం చేసుకొని అక్షింతల గంపి పోకపోయినా కలశమైన వేయండి. ఇష్టదేవతా బ్రహ్మ, కులదేవతా బ్రహ్మ, గ్రామ దేవతా బ్రహ్మ, స్థాన దేవతా బ్రహ్మ, మంటప దేవతా బ్రహ్మ, మాతృయానేశ్వర దేవతా సహిత దత్త దత్తాత్రేయ దేవతా సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. ఆజివ ప్రాణాయామ్య.
మీ ముందట గ్లాసులు చూడండి.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ కష్టం ప్రక్షాళ్య ఓం గోవిందాయ నమః, నమిష్టవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః. నమస్కారం చేసుకోండి. పృథివ్యాః మేరుపుష్టస్య కూర్మోదేవతాసనం ఛందః ఆశ్రయ వినియోగానంద ఆశ్రయ ప్రణస్య పరబ్రహ్మ శ్రీ పరమాత్మ దేవత దైవీ గాయత్రినః ప్రాణాయామే వినియోగయామే వినియోగః. ఉమాపోజ్యోతిర సముదం బ్రహ్మ భూర్భ శుభాభ్యో దత్తం చ శుభే శుభనే మంగళమూర్తే అత్త పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో అదక్షిణ భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణావేణ్యం గోదావరి ప్రదేశే లక్ష్మీనాథస్థలే మార్కండ దేవాలయ మహామంటపే అస్మిన్ వర్తమాన వ్యాకరణమానేన ప్రభాషష్ఠి సంవత్సరాల మధ్యే స్వస్య గ్రహనామస్య ధర్మపత్ని లక్ష్మీ భాగ్యలక్ష్మీ నామ్నేః సపుత్రస్య నిఖిల సపుత్రస్య నిఖిల నామధేయస్య సర్వాణం యదృశి గోత్రోద్భవస్య మహాదేనామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి మానసానామ్నేః సపుత్రాపతికస్య ఈశ్వరనామధేయస్య సాత్విక నామధేయస్య సర్వాణం గౌతమ గోత్రోద్భవస్య మానపురి మహేష్ నామధేయస్య శ్రావ్యానామ్నేః లక్ష్మీ ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యనామ్నేః సపుత్రాపతికస్య మనోజ్ కుమార్ నామస్య శ్రీనిధి నామధేయస్య సర్వాణం వైష్ణవ వినోద్ కుమార్ నామధేయస్య రాకేష్ కుమార్ నామధేయస్య ముఖేష్ కుమార్ నామధేయస్య సర్వాణం వైష్ణవ మంచాల వంశోద్భవస్య జమునా నామధేయస్య శ్రీనివాసనామ్యస్య ధర్మపత్లక్ష జమునానామ్యస్య మహేష్ మహేష్ కుమార్ నామ్యస్య శివనామ్నేః సపుత్రపుత్రస్య శిశువంతయ కస్తూరంజయ నామ్యస్య ధర్మపత్లక్ష సభగ్ని పద్మనామ్ని సపుత్ర రమేష్ నామ్యస్య మీనాక్షి నామ్నేః సపుత్రపుత్రస్య కారుణనామ్యస్య విహానామ్యస్య సర్వమానం పశ్చాకారశివోత్తమస్య కప్ప సందీప్ నామ్యస్య సౌజన్యనామ్నేః సపుత్రపుత్రస్య శ్రీరామ్ నామ్యస్య హర్షిత్ నామ్యస్య సర్వమానం భిక్షుఋషి గోత్రస్య వేమన శంకర్నామ్యస్య కృష్ణకుమారనామస్య లలితానామ్నేః ప్రసన్ననామస్య కేదేశ్వర కేదారేశ్వరనామస్య విజయానామ్నేః సర్వమానం శోకిల గోత్రోదస్య సాంబారి సత్యనారాయణ నామ్యస్య కళావతి ధర్మపత్ని సమేతస్య సపుత్రపుత్రస్య సకులనామ్యస్య కుశాలనామ్యస్య. గోత్రాలు అనుకోండి. మీ గోత్రాలు, భర్త భర్త పేరు, మీ పేరు, మీ పిల్లల పేరు మనసు అనుకోండి.
నానానామధేయస్య నానా గోత్రేభ్యః లోకకళ్యాణార్థం గ్రామకళ్యాణార్థం సద్గురు దత్తాత్రేయత పారాయణం కరిష్యే. సంకల్పం. ఇక్కడ అయ్యగారు సంకల్పం చెప్తాడు, మీరు అనండి.
స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థ ప్రాప్తి అర్థం మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన ధేను కాంచన పుత్ర పౌత్ర అభివృద్ధి అర్థం మమ పుత్ర పౌత్ర కళత్ర భ్రాతృ బంధు దాస దాసీజన విమల విజ్ఞాన సంపన్న నానావిధ సౌఖ్య అనుభవ సిద్ధ్యర్థం రీత్యా సంపూర్ణ కాలసర్పదోష అంగారక గ్రహదోష నివృత్తి ఆయుష్యాది వృద్ధ్యర్థం సర్వశత్రు వాక్స్తంభన సిద్ధి ద్వారా అఖండ వాక్పటుత్వ సిద్ధి ద్వారా సమస్త సభ వశీకరణ యోగ్యత.
భగవద్బంధులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఈ రోజు నుండి మన శ్రీ భక్తి మార్కండేయ దేవాలయంలో గురు చరిత్ర దత్తాత్రేయ స్వామి సప్తాహ పారాయణం ప్రారంభమవుతుంది.
అయ్యే మరి అయ్యా కూర్చొని కూడా లేదు.
ఈ రోజున ఉదయం తొమ్మిది గంటలకు కలశ స్థాపనతో పాటు స్వామివారి సంకల్పము మనందరి చేత ఆచార్య వారు చేయించి ఈ యొక్క పారాయణాన్ని ప్రారంభిస్తున్నారు.
అలాగే ఈ పారాయణం ఏడు రోజులు ఉంటుంది. ఏడు రోజుల లోపల ఈ యొక్క పారాయణాన్ని కంప్లీట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ ఏడు రోజుల లోపల ఈ సప్తాహ పారాయణాన్ని కంప్లీట్ చేసుకొని ఎనిమిదవ రోజున స్వామివారికి దత్త జయంతి సందర్భంగా ఆ రోజున స్వామివారికి ఉదయం అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ కలశ ఉద్వాసన స్వామివారికి అభిషేకం చేసి పంచామృత అభిషేకం గావించిన తర్వాత మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమంలో పాల్గొని దత్తాత్రేయ స్వామి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుచున్నాం. దత్తపారాయణం చేసిన వారికి వారింట ఆ గురువు ఎవరికైతే గురుబలం లేకుండా ఉంటుందో ఆ గురుబలాన్ని మనం సంపాదించుకోవడానికే ఈ యొక్క దత్తపారాయణాన్ని మనం చేసి ముందుకెళ్తుంటాం. ఏ కార్యక్రమానికైనా, కళ్యాణమైనా, ఏ కార్యక్రమమైనా కానీ గురుబలం ఉంటేనే మనం అది ముందుకెళ్తుంది అన్నది మన శాస్త్రం భాష. కాబట్టి మనము మన లోపల ఏమైనా శక్తి కొంచెం హీనంగా ఉన్నా కానీ ఆ శక్తిని పెంచుకోవడానికి ఈ గురు చరిత్ర ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ గురు చరిత్రలో భాగంగా ఈ వారం రోజుల్లో ఈ యొక్క స్వామివారి పారాయణాన్ని నిర్వహించి మరియు చివరి రోజున అభిషేక కార్యక్రమంలో అన్న అన్నప్రసాద కార్యక్రమంలో కార్యక్రమంలో పాల్గొని ఆ దత్తాత్రేయ స్వామి కృప పాత్ర కావాలని పేరు పేరున కోరుచున్నాము. జై మార్కండేయ.
ఓకే.
జై గురుదేవ్, జై మార్కండేయ. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజులతో ఈ రోజు నుండి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గురు చరిత్ర దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర సప్తాహ పారాయణం ప్రారంభమవుతుంది. ఈ యొక్క గురు చరిత్ర వారం రోజులు పారాయణం చేయడం జరుగుతుంది. ఈ భక్త మార్కండేయ దేవాలయంలో నూట ఎనిమిది మంది భక్తులతోటి ఈ సామూహిక పారాయణాన్ని నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా నూట ఎనిమిది మంది భక్తులతోటి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారి గురుచరిత్ర పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున ఉదయం స్వామివారి కలశ స్థాపనతో పాటు అందరికీ గోత్రనామాల సంకల్పం చేయించి ఈ యొక్క పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పారాయణం వారం రోజుల తర్వాత అంటే నాలుగో తారీఖు రోజున మనకు స్వామివారి జయంతి సందర్భంగా ఉదయం పూట స్వామివారికి అభిషేక కార్యక్రమం భక్తుల స్వహస్తాలతో చేయించడం జరుగుతుంది. ఆ రోజు కలశ ఉద్వాసన తర్వాత ఆ కలశ సంప్రోక్షణతో పాటు స్వామివారికి భక్తుల చేత అభిషేక కార్యక్రమం, మధ్యాహ్నం అన్నప్రసాదంగా అన్నప్రసాదం కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి ఆ దత్తాత్రేయ స్వామి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుచున్నాం. జై.